శ్రీరామ sithamma. ఇక్కడ చూడు తల్లి, మొక్కు జేజకు మొక్కు. అమ్మవారు శివయ్య, నీకు తెలుసా శివయ్య అని? హలో సన్వి నాన్న, జై శ్రీరామ్. ఉందా గుడ్ టెంపుల్ బాగుంది. ఎక్కడికి వచ్చినాం రా మనం?
వచ్చిన
టెంపుల్కి వచ్చినావా? నచ్చిందా నీకు?
నీకు నచ్చింది
నచ్చింది. జై శ్రీరామ్కి ఏమి ఇచ్చినావు నువ్వు?
విషయం ఇచ్చింది
వన్ రూపీ ఇచ్చినావా? ప్రసాదం తీసుకున్నావా నువ్వు?
తీసిన
అవునా? నీకు పూజారి ఏం పెట్టిండ్రా?
పూలు పెట్టింది
ఆశీర్వాదం ఇచ్చిండా?
అసం పెట్టింది
బ్లెస్సింగ్స్, బ్లెస్సింగ్స్. అమ్మో, గుడ్ జాబ్. మొక్కుతులు జేజ బుక్ తీసుకోవద్దు, మనది కాదు అది.
బుక్
జేజ బుక్కు కొత్త జేజ. జేజ పత్త పత్త ఏం కొత్తది కానీ తీసుకోవద్దట వేరే వాళ్ళ బుక్కు. అక్కతో మాట్లాడుపో, బాయ్ చెప్పు అక్కకి. బాయ్. వెళ్దామా ఇంకా?
ఇంకో పెట్టాం.
వెళ్దాం. మళ్ళీ మళ్ళీ ఒకసారి మొక్కు జేజకి వెళ్దాం. బాయ్ జేజ చెప్పు. మళ్ళీ వద్దాం లే, రేపు వద్దాం మళ్ళీ. దా జేజ sithamma రామయ్య. ఓ మహేంద్ర, కొద్దిసేపు ఉంటావా? నచ్చిందా నీకు? శివయ్య చూడు, శివయ్య అక్కడ కూర్చుంటావా? హనుమాన్ చాలీసా పద్ద.
నాన్న కోసం
నా నువ్వు కూర్చున్నావు కదలే, నాన్న కూర్చోడంట. బాగున్నావు నువ్వు.
పానవాడు
మొక్కు sithamma రామయ్యకు మరి శుభాకాంక్షలు చెప్పినావా అందరికీ అక్కకు?
అక్క మమ్మీ నాన్న సన్నీ శుభ
అందరికీ శుభాకాంక్షలా? సరే పోదాం దా ఇంకో మరి మళ్ళీ వద్దాం రేపు.
అమ్మి
అయిపోయింది జై శ్రీరామ్ అయిపోయిందంట. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు ఇక్కడ చూడు, నాకు కనిపిస్తలే. అయ్యి నువ్వు స్టెప్స్ దిగుతావు ఒక్కదాన్ని, కింద పడతావు. దా దా పద పద మెల్లగా పద తల్లి వెళ్దాం. చీచీ అక్కడ కాదు కూర్చోవాల్సింది, ఇంక వెళ్దాం దా. మమ్మీ వద్దు వద్దు, అవన్నీ ఓపెన్ చేయొద్దు తల్లి. ఇంకా బాయ్, నాన్న వెళ్తున్నాడు, మనం కూడా వెళ్ళిపోదాం పద. అది ఎవ్వరు లేరు కదా ఇవాళ, బయటికి వెళ్దాం తల్లి. ఎక్కడికి వెళ్తున్నావు? దా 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 ఇక్కడ చూడు, మొక్కు మరి జేజకు మొక్కు. ఎక్కడికి వెళ్తున్నావు? దిగు దిగు. చాకీ ఇయ్యనా? చాకీ నా దగ్గర ఉంది చాకీ. దేవుడు పోతావా? జే క్లోజ్ అయిపోయింది, వాళ్ళు క్లోజ్ చేసేసిర్రు, లాక్ చేసేసిర్రు. దా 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 కిందికి రా.